దేవుడు నీ దగ్గర నుంచి ఏం కోరుతున్నాడు? దేవుడు మన దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాడు? మనుషులు మన దగ్గర నుండి మనం కలిగి ఉన్న అనేక వాటిని ఆశించే ప్రయత్నం చేస్తారు. నీకు ఆస్తి ఉందనుకోండి, ఆస్తిని ఆశించే ప్రయత్నం చేస్తారు. అంతస్తు ఉందనుకోండి, ఆ అంతస్తును ఆశించే ప్రయత్నం చేస్తారు. అందము ఉందనుకోండి, ఆ అందాన్ని కూడా ఆశించే ప్రయత్నం చేస్తారు. నువ్వేమైతే కలిగి ఉన్నావో, కలిగి ఉన్న దానిలో ఎంతో కొంత ఎదుటి వాళ్ళు ఆశించే ప్రయత్నం చేస్తారు, అందుకునే ప్రయత్నం చేస్తారు, ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను మీ దగ్గర నుంచి ఏం కోరుతున్నాను? మీ దగ్గర నుంచి నేను ఏం ఆశిస్తున్నాను? ఏం కావాలని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను? ఏమైనా మిమ్మల్ని అడిగానా? ఏమైనా మీ దగ్గర నుంచి నేను ఏమైనా ఆశించానా? ఆక్రమించే ప్రయత్నం చేశానా? అందుకునే ప్రయత్నం చేశానా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకున్నట్లయితే నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి నేటి వరకు దేవుడు అడిగింది, ఆశించింది ఏమీ లేదు. ఎందుకంటే ఈరోజు మనం ఏం కలిగి ఉన్నామో అది సంపూర్ణంగా దేవుడు మనకు అనుగ్రహించింది. ఆయన సెలవు లేకుండా, ఆయన కనికరం లేకుండా, ఆయన సహాయం లేకుండా నేను కావచ్చు, మీరు కావచ్చు, మనము కావచ్చు, ఈ లోకంలో పొందుకున్నదంటూ ఏమీ లేదు. పైపెచ్చు మూడు పూట్ల నువ్వు భోజనం చేయగలుగుతున్నావు అని అంటే అది దేవుడు నీ పట్ల కనికరం చూపించి ఇచ్చినటువంటి ఆధిక్యత, ఆశీర్వాదం. ఓ చక్కని ప్రశ్న దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు ఆనాడు వేశాడు. తన ప్రజలమైనటువంటి మనకు కూడా దేవుడు అదే ప్రశ్న వేస్తున్నాడు. మీ దగ్గర నుంచి నేను ఏం కోరుతున్నాను? మీ దగ్గర నుంచి నేను ఏం ఆశిస్తున్నాను? నాలుగు విషయాలు దేవుడు మన దగ్గర నుంచి ఆశించాడు. ఆ నాలుగు విషయాలు ఏమిటో మీతో పంచుకుంటాను. మొదటిగా, కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి. మొదటిగా దేవుడు ఆశిస్తుంది ఏమిటంటే, నా యందు భయభక్తులు కలిగి జీవించండి. మొదటిగా భయపడుట. ఆయన మార్గములన్నిటిలో నడుచుచు. రెండోదేమిటి? నడుచుట. ఆయనను ప్రేమించి. మూడోదేమిటి? ప్రేమించుట. నీ దేవుడైన యెహోవా నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి. ఏమిటి? సేవించుట.
నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకొందునను మాట కాకుండా మరి ఏమిటి దేవుడు నీ దగ్గర నుంచి అడుగుతున్నాడు? నాలుగే నాలుగు దేవుడు మన దగ్గర నుంచి కోరాడు. మొదటిగా భయపడండి, నేనంటే భయము భక్తి కలిగి జీవించండి. రెండోదిగా నా మార్గములను అనుసరించండి. మూడోదిగా నన్ను ప్రేమించండి. నాలుగోదిగా పూర్ణ ఆత్మతో పూర్ణ బలముతో నన్ను సేవించండి. మీ మేలు కొరకు, మీ క్షేమము కొరకు, మీ అభివృద్ధి కొరకు, సమృద్ధి కొరకు. ఇవి తప్పించి నేను మీ దగ్గర నుంచి కోరింది ఏమిటి, అడిగింది ఏమిటి, ఆశించింది ఏమిటి? భయం. కానీ మన తల్లి పట్ల తండ్రి పట్ల మనకొక భయం ఉంటుంది. మనం గట్టి గట్టిగా మాట్లాడుతున్నాం ఇంట్లో అనుకుందాం, ఇంట్లో గట్టి గట్టిగా మాట్లాడుతున్నాం. ఈ లోపట నాన్న వస్తున్నట్టుగా నీకు తెలిసింది. ఇంట్లో ఉన్నటువంటి అక్క, చెల్లి, తమ్ముడు వీళ్ళందరూ కూడా గట్టి గట్టిగా మాట్లాడుకుంటున్నా నాన్న వస్తున్నాడు అని చెప్పి తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? గట్టి గట్టిగా అరవడం, కేకలేయడం మానేస్తారు. ఎందుకని? నాన్న వస్తున్నాడు. ఈ భయం ఏమిటి? నాన్న శిక్షిస్తాడనే భయం కాదు, నాన్న కొడతాడనే భయం కాదు, నాన్న వస్తున్నాడు అనే భయం. ఈ భయం దేనితో కూడిందో తెలుసా? గౌరవముతో కూడింది. నాన్నకు మనం భయపడుతున్నాము అని అంటే నాన్నను మనం గౌరవిస్తున్నాము అని అర్థం. సో రకరకాల భయాలు ఉన్నాయి. కానీ దేవుడు ఆశిస్తున్న భయం ఏమిటంటే, ఆయన ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్త, ఆయన ప్రపంచాన్ని పరిపాలన చేస్తున్న మహారాజు. అటువంటి రాజు మనం చేసే ప్రతి పాపాన్ని లేక మంచిని లేక చెడును గమనిస్తున్నాడు అనేటటువంటి ధ్యాస మనం కలిగి ఉంటే ఆయన పట్ల మనం గౌరవం కలిగి ఉంటాం. దేవుడు కోరుతుంది ఏమిటంటే, నా పట్ల భయభక్తులు కలిగి ఉండండి. రైట్. ఒకవేళ మనం దేవుని పట్ల భయము, భయముతో కూడిన భక్తి ఉన్నట్లయితే ఏం చేస్తాం? రండి, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఆరవ వచనము నాలుగవ లైన్. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోతారు. ఇప్పుడు ప్రశ్న, మీలో ఎవరికైనా దేవుడు అంటే భయము భక్తి ఉందా? కానీ దయచేసి గమనించండి, నిజంగా దేవుని పట్ల మనకు భయము భక్తి ఉన్నట్లయితే మనలో కనిపించే ఒక ప్రధాన లక్షణము ఏమిటి అనంటే, మనము చెడు నుండి తొలగిపోతాం, చెడు కార్యాల నుండి మనం వేరవుతాం.
చెడు పనులను మనం చెయ్యం. అడుగు ఈరోజు, ప్రభువా నీ పట్ల భయమును భక్తిని నాకు కనపరుచయ్యా, నీ మార్గంలో నేను నడిచేటటువంటి జీవితం నాకు దయచేయి ప్రభువా. నువ్వు లేని, నువ్వు రాని మార్గాలకు నేను వెళ్ళడానికి వీల్లేదు, అట్టి మనుషులతో నేను తిరగడానికి వీల్లేదు. నన్ను కనికరించు ప్రభువా. అయ్యా నేను ప్రేమిస్తున్నాను, మనసారా ప్రేమిస్తున్నాను. నీ పట్ల ప్రేమే ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ఏ ఇరుకైనా, ఏ ఇబ్బంది అయినా, ఏ వ్యాధి అయినా, ఏ బాధనైనా నాయన భరించటానికి, తట్టుకోవడానికి, ఎదిరించడానికి, జయించటానికి ఆధారం నీ పట్ల ప్రేమే. అట్టి ప్రేమను నాకు దయచేయి నాయన. ఎక్కడ ఉంటే అక్కడ ప్రభు ప్రేమను క్రియల్లో చూపించే ప్రయత్నం చేయండి. తప్పక చేస్తాము అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గంలో నడుస్తూ నిన్ను మనసారా ప్రేమించి హృదయపూర్వకంగా నిన్ను సేవించే అద్భుతమైన ఆత్మీయతను మాకు దయచేయండి. అది మాకు క్షేమాన్ని ఇస్తుంది, మా జీవితంలో ఎన్నో మేలులను చూసే విధంగా చేస్తుంది, మమ్మల్ని ఇతరులకు ఆశీర్వాదంగా మారుస్తుంది, మాదిరికరంగా తీరుస్తుంది, ఆదర్శవంతమైన జీవితాన్ని ఇస్తుంది. అట్టి ఆత్మీయత మాకు దయచేయండి. ఈ విన్న వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపచేయండి. ఎక్కడ నివసిస్తే అక్కడ నీ ప్రేమను క్రియల్లో చూపించే, నీకు సాక్షులుగా జీవించే, నిన్ను గూర్చినటువంటి నాయన సత్యమును తెలియచేసే అద్భుతమైన ఆత్మీయత మాకు దయచేయాల్సిందిగా కోరుతూ ఉన్నాను. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కొత్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.